నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. డయేరియా నియంత్రణపై సమీక్ష చేపట్టిన మంత్రి రజని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని వెల్లడి. కేంద్ర ప్రభుత్వ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుంది. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్ నారాయణ ఆరోపణ. డయేరియా బాధిత కుటుంబాల్ని ఆదుకోవాలి డిమాండ్ చేస్తూ మంత్రి విడదల రజనీకి వినతి పత్రం అందజేసిన నసీర్ అహ్మద్. Guntur నగరంలో డయేరియా నియంత్రణ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు మంత్రి విడదల రజని వెల్లడించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జీఎంసీ అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో రజనీ సోమవారం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశం అనంతరం రజనీ మాట్లాడుతూ ఇప్పటి వరకు 75 డయేరియా కేసులు నమోదయ్యాయని, అందులో 15 మంది ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. అదేవిధంగా సమస్యాత్మక ప్రాంతాల్లో నీటి నమూనాలు సేకరించామని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 24 గంటలు సేవలు అందిస్తున్నామని వివరించారు.
మన Guntur జిల్లాలో మరి శనివారం మొదలైనటువంటి ఈ కేసెస్కి సంబంధించి ఏదైతే వాంతులు విరోచనాలతో కొంతమంది అప్రమత్తమై ఏదైతే మన జీజీహెచ్ని ఆశ్రయిస్తున్నారో వాళ్లకు సంబంధించినటువంటి ఆ కేసెస్ వివరాలన్నింటినీ కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే టోటల్గా మన Guntur జనరల్ హాస్పిటల్కి సంబంధించి 75 మంది పేషెంట్స్ ఆశ్రయించగా 15 మందిని ఇప్పటివరకు కూడా మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ఆన్ బెడ్ ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో 60 మంది మన జీజీహెచ్లో ఇప్పుడు ఉన్నారు. అండ్ వీళ్ళకి సంబంధించి కూడా ఈ పూట కొన్ని డిశ్చార్జెస్, మళ్ళీ ఇంకొంచెం బెటర్ అవ్వగానే రేపు కొన్ని డిశ్చార్జెస్, ఇలా కంటిన్యూస్గా ఈ డిశ్చార్జెస్ కూడా ఉండబోతా ఉన్నాయి. అంటే వాళ్ళు బెటర్ అయినటువంటి పరిస్థితుల్లో ఉండబోతా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎందుకు ఈ సిచ్యువేషన్ ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ, కలెక్టర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి వీరికి మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా అందరూ స్పెషల్ సిఎస్ కృష్ణబాబు గారు కావచ్చు, కన్సర్న్ హెచ్ఓడీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక సమిష్టి రివ్యూ చేసి పర్టికులర్గా మన డిస్టిక్, మన జీజీహెచ్ గురించి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సీల గురించి, అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిస్ గురించి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎక్కడెక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడ కేసులు వస్తున్నాయి అనే దాని మీద కూడా ఒక సమిష్టి రివ్యూ అనేది చేసుకోవడం జరిగింది. మనం ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిటీలో Guntur లో శారదా కాలనీలో ఒక 7 కేసెస్ వరకు మనకు ఇప్పుడు రావడం జరిగింది. And at the same time శ్రీనగర్లో 10 రావడం జరిగింది. సంగడిగుంటలో కూడా ఒక 6 రావడం జరిగింది. ఇంకా మిగతా నల్లచెరువు కావచ్చు, ఏటి అగ్రహారం కావచ్చు, శ్రీనివాసరావుపేట, అలాగా నల్లకుంట, ఎల్ఆర్ కాలనీ, చుట్టుకుంట, నెహ్రూ నగర్, ఇలా అరండల్పేట కావచ్చు, కొరిటెపాడు, బ్రాడీపేట, ఇలా ఎలా ఈ ఏరియాస్ ఏవి తీసుకున్నా కూడా అక్కడ ఒకటి, ఎక్కడన్నా ఒక చోట ఒకటి అర రెండు వచ్చినటువంటి సిచ్యువేషను. మిగతా అంతా కూడా స్కాటర్డ్గా ఒక చోట, ఇంకొక ఏరియాలో ఒకటి, ఇంకో ఏరియాలో ఒకటి, అట్లా ఒకటొకటిగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు మనం ప్రజెంట్ చేసినటువంటి కేసెస్ నంబర్స్ ఏదైతే ఉన్నాయో అధికారులందరూ కూడా ఏదైతే మొన్నటి నుంచి కూడా మనం ఈ సిచ్యువేషన్ని ఒక అలార్మింగ్ సిచ్యువేషన్గా మనం గ్రహించామో అప్పటి నుంచే మొత్తము 5 చొప్పున, అంటే ఉన్న వాలంటీర్స్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఈ ఎంపీహెచ్ఓ, ఎంఎల్హెచ్పి కావచ్చు, అలాగే మనకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని టీమ్స్తోనూ కూడా ఒక 5 మంది మలేరియా సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక 5 మంది టీమ్గా వేసి దాదాపుగా మనము ఒక 32 టీమ్స్ ఫామ్ చేసి సిటీలో ఈ ఏరియాస్ అన్నింటిలో కూడా ఒక హౌస్ హోల్డ్ సర్వే అనేది మనం చేపట్టడం జరిగింది.
భారతదేశం ప్రధాని మోడీ నేతృత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్ నారాయణ అన్నారు. చంద్రమౌళి నగర్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జయప్రకాష్ నారాయణ మాట్లాడారు. రానున్న రోజుల్లో మన దేశం ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చెందుతుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల కోసం విడుదల చేస్తున్న నిధులను రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుందని ఆరోపించారు. 552 ప్రాజెక్టుల కోసం 8,517 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని గుర్తు చేశారు.
గత 9 సంవత్సరాల పైన, 9.5 సంవత్సరాల పైన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ సారథైనటువంటి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా కూడా అనేక అభివృద్ధి పథకాలు చేపడతా ఉన్నారు. ఈ దేశమంతా కూడా గత 5 సంవత్సరాల్లో ఆర్థికంగా ఎంతో పురోగతి సాధించింది. మనం చూసినట్లయితే 2014లో ఈ ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి భారతదేశ యొక్క ఆర్థిక ప్రగతి, ఆర్థిక సూచీ కనుక చూసినట్లయితే మనం సుమారుగా 19వ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ కేవలం 9.5 సంవత్సరాల కాలంలోనే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఆర్థికంగా అగ్రగామి దేశంగా నిలబెట్టినటువంటి ఘనత సుమారుగా ఇప్పుడు మనం 4వ స్థానంలో ఉన్నాం. రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో కూడా భారతదేశం ప్రపంచంలోనే ఆర్థిక రాజధానిగా, ఆర్థిక ప్రగతి సాధించడంలో అత్యున్నత స్థానానికి చేరుకుంటుందని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో తెలియజేయడం జరిగింది. కేవలం ఆర్థిక ప్రగతి అంటే ఇండస్ట్రియలైజేషనే కాదు, కొత్తగా ఉద్యోగస్తుల్ని నియమించుకోవటమే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయటం మాత్రమే కాదు, భారతదేశం అగ్రగామిగా చేరింది అంటే దానిలో ముఖ్యమైనటువంటి భాగం ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ దేశం యొక్క సమఫలాలు, ఈ దేశం యొక్క ఆర్థిక ప్రగతికి సంబంధించినటువంటి సమఫలాలు అందాలని అది చేర్చే విధంగా నరేంద్ర మోదీ గారు అనేక పథకాలను చేపట్టి ఈ దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
కలుషిత నీరు తాగి మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకోవాలని, నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే కలెక్టరేట్ కార్యాలయంలో మంత్రి విడదల రజనీతో పాటు కలెక్టర్ కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా నసీర్ అహ్మద్ మాట్లాడుతూ జీఎంసీ అధికారులు ప్రణాళిక లేకుండా పనిచేయడం కారణంగానే ప్రజలు ఆసుపత్రి పాలయ్యారని ఆరోపించారు. అధికార పార్టీ నాయకులు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించకుండా చౌకబారు రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Down down Ycp, down down Ycp. చాతగాని దద్దమ్మ, చాతగాని దద్దమ్మ, చాతగాని దద్దమ్మ, చాతగాని దద్దమ్మ. సస్పెండ్ చేయాలి బాధ్యులైనటువంటి అధికారులను వెంటనే. ప్రకటించాలి ఎక్స్గ్రేషియా మృతులకు వెంటనే. ప్రకటించాలి మృతులకు ఎక్స్గ్రేషియా వెంటనే. గత వారం రోజుల నుండి Guntur నగరంలో మంచినీటి సరఫరా యావత్తు కూడా కలుషితమైనటువంటి పరిస్థితులు. గత వారంలో ఓబుల్ అనే ఒక వ్యక్తి, స్థానికంగా తిరుమలచారి కాలనీలో ఉన్నటువంటి ఓబుల్ అనే వ్యక్తి డయేరియా కారణంగా మృతి చెందారని చెప్పి అప్పుడే కార్పొరేషన్ కమిషనర్ గారికి, స్థానికంగా ఉన్నటువంటి ఏఈ గారికి విషయాన్ని తెలియపరచడం జరిగింది. కానీ ఆ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబాన్ని రెండో రోజు వాలంటీర్లు, ఏఎన్ఎంలు పెట్టి ఇది జనరల్ డెత్ అనే విధంగా చిత్రీకరించడం జరిగింది. కానీ 4 రోజుల పరిధిలో ఎక్కడ కూడా కమిషనర్ గారు కానీ, స్థానిక శాసనసభ్యుడు కానీ, మేయర్ గారు కానీ క్షేత్రస్థాయిలో పర్యటించినటువంటి దాఖలాలు లేవు. 4 రోజుల నుండి వందలాది మంది Guntur నగరంలో ప్రైవేట్ హాస్పిటల్స్లో, ఆర్ఎంపీల దగ్గర, Guntur జనరల్ హాస్పిటల్లో డయేరియా బారిన పడి వాళ్ళందరూ కూడా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా నిన్న 18 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఎస్టీ మహిళ పద్మ అనే ఒక యువతి డయేరియా కారణంగా మరణించినటువంటి పరిస్థితులు. అనేక మంది మరణించారు. వారందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళ కారణం తెలియకుండా వాళ్ళందరూ కూడా మరణించినటువంటి పరిస్థితులు. ఇప్పటికైనా అధికారులు కానీ, అధికార పక్ష నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ప్రజలు క్లియర్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతిపక్ష పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Guntur నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా మంచినీటి సరఫరా మీద ఎటువంటి ప్రణాళిక లేనటువంటి ఆలోచన లేకుండా కమిషనర్ గారు అలాగే మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్నటువంటి పరిస్థితులు. దాదాపు Guntur నగరంలో 600 మంది డయేరియా వల్ల జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందినటువంటి పరిస్థితులు. ఒక స్పెషల్ వార్డు పెట్టారు, కానీ బయటికి జనాలకు చెప్పలేకపోతా ఉన్నారు. ఇది డయేరియా వల్ల మీరందరూ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే ప్రతిపక్ష నాయకులు ఇవి శవ రాజకీయాలు, శవాల మీద వీరు రాజకీయాలు చేస్తారన్నారని చెప్పి ప్రతిపక్ష పార్టీలను దుమ్మెత్తి పోసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇప్పటికి మీకు బాధ్యత లేదా అని చెప్పి ఈ సందర్భంగా మంత్రి గారిని, అలాగే కమిషనర్ గారిని, శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫాని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుంటే మీరు ఎందుకని చౌకబారు విమర్శలు చేస్తా కూర్చోన్నారో ఒక్కసారి Guntur నగర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
Guntur, బాపట్ల జిల్లాలకి సంబంధించిన ఇన్స్పైర్ ఎగ్జిబిషన్ సోమవారం అట్టహాసంగా జరిగింది. Guntur జిల్లా విద్యాశాఖ ఉర్దూ బాయ్స్ హైస్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. రెండు జిల్లాల నుండి 112 ప్రాజెక్టులు ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. ఈ మేరకు బాపట్ల జిల్లా సైన్స్ అధికారి సాదిక్ మాట్లాడుతూ 112 ప్రాజెక్టుల నుండి 10 ప్రాజెక్టులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి పోటీలకి పంపించడం జరుగుతుందని చెప్పారు. ఉర్దూ డిఐ ఖాసిం, ఉప విద్యాశాఖాధికారి Nirmala, DCEB secretary Lalitha Prasad, science ఆఫీసర్లు గౌసుల్ మీరా, రవికుమార్ తదితరులు ఈ ప్రదర్శనని పర్యవేక్షించారు.
మనక్లో భాగంగా 2022-23 విద్యా సంవత్సరానికి సంబంధించి Guntur జిల్లా నుండి 66 ప్రాజెక్టులు సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లా నుండి 46 ప్రాజెక్టులు సెలెక్ట్ అయ్యాయి. ఈ రెండు జిల్లాలు కలిపేసి మొత్తంగా 112 ప్రాజెక్టుల్ని Guntur జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆఫ్లైన్లో నిర్వహించమని ఎస్సీఈఆర్టీ నుంచి డైరెక్షన్ ఇచ్చిన మీదట Guntur జిల్లాలో ఉన్నటువంటి పరీక్షా భవన్లో మరియు ఉర్దూ బాయ్స్ హై స్కూల్ నందు వెన్యూగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి రెండు జిల్లాల నుంచి వచ్చినటువంటి 112 ప్రాజెక్టులు పిల్లల యొక్క ఆలోచనని రేకెత్తించే విధంగా తయారు చేయబడ్డాయి. ఆ విధంగా ఆలోచించినటువంటి విద్యార్థులకి, ఆ విధంగా ఆలోచించడానికి సహకరించినటువంటి గైడ్ ఉపాధ్యాయులకి Guntur, బాపట్ల జిల్లా విద్యాశాఖల తరఫున వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ ప్రాజెక్టు తయారు చేయడం కోసం ఎన్ఎస్టీ ద్వారా, నేషనల్ ఇన్నోవేషన్ మిషన్ ద్వారా 10,000 రూపాయలు ప్రభుత్వం వారికి అమౌంట్ అందజేసింది. కాబట్టి ఆ అమౌంట్తో పిల్లలు ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఆ డెవలప్ చేసినటువంటి ప్రాజెక్ట్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. వచ్చినటువంటి మొత్తం ప్రాజెక్టులలో 10% ప్రాజెక్టులని రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి ప్రదర్శనకి ఎంపిక చేయాల్సి ఉంది. దానికి గాను ఎంపిక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ ఎంపికైనటువంటి ప్రాజెక్టులు ఈ నెల 18వ తేదీన చిత్తూరులో జరిగేటటువంటి ప్రదర్శనకి హాజరవుతారు. కాబట్టి ఈ సెలెక్ట్ అయినటువంటి పిల్లలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. అలాగే సెలెక్ట్ కాకుండా ఈ స్థాయి వరకు తమ ప్రాజెక్టులు తీసుకురాగలిగినటువంటి వాళ్ళు, ఎన్ఎస్టీ ద్వారా ఎంపిక చేయబడినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమాన్ని Guntur జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో గౌరవ DO madam గారి యొక్క ఆధ్వర్యంలో మరియు డీసీబీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, అలాగే Guntur జిల్లా Guntur ఉప విద్యాశాఖ అధికారి, తెనాలి ఉప విద్యాశాఖ అధికారి మేడం గారి ఆధ్వర్యంలో, అలాగే డిఐ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది.
దుగ్గిరాల మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద ఘటనలో నష్టపోయిన పసుపు రైతుల్ని ఆదుకోవాలని పసుపు రైతుల ఐక్య కార్యాచరణ కమిటీ డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా AndhraPradesh రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేకపోయినా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆదుకోవాలని కోరారు. రైతు సంఘాల నాయకులు జలమయ్య, రంగారెడ్డి, శివాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాధిత పసుపు రైతులకు పూర్తి నష్టపరిహారం, పూర్తి నష్టపరిహారం. విచారణ నివేదికను వెంటనే, నిధుల నుండి నష్టపరిహారం. బాధిత పసుపు రైతులను వెంటనే ఆదుకోవాలి. అగ్ని ప్రమాద బాధిత పసుపు రైతులను, అగ్ని బాధిత పసుపు రైతులను విచారణ నివేదికను వెంటనే, విచారణ నివేదికను వెంటనే.
గత నెల 19వ తేదీన శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ దుగ్గిరాల కాలిపోవటం జరిగింది. ఆ దగ్ధమైనటువంటి దాంట్లో ఆ రోజు వివరాల ప్రకారం 1,15,000 బస్తాలు తగలబడిపోయి ఉండొచ్చు అని చెప్పి ఆ రోజు యాజమాన్యం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం మార్కెట్ కమిటీ వారు విడుదల చేశారు. అయితే ఈ రోజు కూడా 24 రోజులు పూర్తయినప్పటికీ ఇంతవరకు మరి నివేదికే బయటికి రానటువంటి పరిస్థితి చూస్తున్నాం. కలెక్టర్ గారు స్వయంగా 11 మంది అధికారులతో నివేదిక తయారు చేయమని వారందరికీ సూచించినప్పటికీ ఇంతవరకు పూర్తి స్థాయి నివేదిక రాలేదు. ఇప్పటి వరకు కేవలం 65,000 బస్తాలు సుమారు 320 మంది రైతులకు సంబంధించి మాత్రమే మరి నివేదిక వచ్చినట్లు తెలుస్తూ ఉంది. మిగతా వివరాలు ఎప్పటికొస్తాయి? ఈ నివేదిక పూర్తి స్థాయిలో మరి విడుదల చేసి దాన్ని ప్రభుత్వానికి ఎప్పుడు పంపుతారు, మరి నష్టపరిహారం ఎప్పుడు ఇస్తారు అనేటువంటి అనేక ప్రశ్నలు ఇవాళ రైతాంగం ముందు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకోవాలి. ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ లేదా వ్యవసాయ శాఖ మంత్రి కానీ మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ ఎవరు కూడా దీని మీద సరైనటువంటి రీతిలో స్పందించినటువంటి పరిస్థితి లేదు. మరోపక్క రైతాంగం మరి దాంట్లో అనేక రూపాల్లో నష్టపోయి పెట్టుకొని మరి దాదాపు మంచి రేటు వస్తుందనేటువంటి ఆశతో మరి దాచుకున్నటువంటి రైతాంగం ఇవాళ హృదయ విదారకంగా ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తక్షణం స్పందించాలి.
శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ దుగ్గిరాల తగలబడిపోయి 24 రోజులైంది. రైతులకి ఇంతవరకు కోల్డ్ స్టోరేజీ యాజమాన్యం నుండి కానీ, జిల్లా రెవెన్యూ అధికారుల నుండి కానీ, మార్కెటింగ్ శాఖ నుండి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ కనీసమైన సమాచారం ఇవ్వకపోవటం చాలా విచారకరం. ఇది ప్రభుత్వ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం అని తెలియజేస్తున్నాం. 11 మంది అధికారుల కమిటీ రైతుల్ని మార్కెట్ యార్డ్లో వారికి ఉన్న బాండ్స్ నమూనాని ఇవ్వమని చెప్పి వదిలేస్తే అయ్యే పని కాదు. ఆయా మండలాలలో ఎక్కడికక్కడ సమాచారాన్ని సేకరించి ఆ సేకరించిన సమాచారాన్ని సత్వరమే రైతులకు వెల్లడించాలి. వెంటనే రైతులకి పూర్తి నష్టపరిహారం ఇప్పించడానికి బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వాన్ని, వ్యవసాయ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల్ని చిన్నచూపు చూస్తుందని ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి కోట మాల్యాద్రి కన్నెర చేశారు. సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సోమవారం మున్సిపల్ కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ మేరకు మాల్యాద్రి మాట్లాడుతూ సమ్మె కాలంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు అమలు చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. పెంచిన జీతాలు అమలు పరచాలి. పెంచిన జీతాలు అమలు పరచాలి. పండగ అడ్వాన్స్ జీవోని వెంటనే అమలు పరిచి 1000 రూపాయలు ఇవ్వాలి. పండగ అడ్వాన్స్ వెంటనే ఇవ్వాలి. 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు పనుల్లోకి తీసుకోవాలి. 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి విధుల్లోకి తీసుకోవాలి. ఇచ్చిన హామీలు వెంటనే నిలబెట్టుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల మీద ఈ ప్రభుత్వానికి చిన్న చూపు ఉన్నట్టు కనపడతా ఉంది. మొన్న సమ్మె చేశాం. సమ్మెలో మరి సాక్షాత్తు ముగ్గురు మంత్రులతోనే కమిటీ నాయకత్వం అంతా కూడా మాట్లాడుకొని సమ్మెను విజయవంతంగా ముగించాం. కానీ ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏవి కూడా నెరవేర్చని పరిస్థితులు. మళ్ళా ఈరోజు రేపు కూడా ఆందోళనకు వెళ్లాల్సిన అవసరం వచ్చింది. దాంట్లో భాగంగా ఈ ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మరి జీతాలు పెంపుదల చేశామన్నారు, ఆ జీతాలు మాత్రం పెంచిన జీతాలు ఇవ్వట్లేదు. అట్లాగే మరి పండగ కానుక 1000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ 1000 రూపాయలు ఇంతవరకు పండగ కూడా పోయింది. మరి వచ్చే సంవత్సరం పండగకి ఇస్తారా మరి అర్థం కాని పరిస్థితి. అట్లాగే సరళ లీవ్ సంబంధించి గత సంవత్సరం కూడా ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇస్తామని చెప్పారు. సమ్మెలో ఒప్పుకున్నారు. కానీ సమ్మెకి సంబంధించి మరి అప్లికేషన్లు కూడా అన్నీ పెట్టాం. కానీ సమ్మె జీతం మాత్రం సరళ లీవ్ మాత్రం అమౌంట్ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ఈ రకంగా ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మళ్ళా కూడా సమ్మెలోకి వెళ్ళడానికి ఏఐటీసీగా సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తా ఉన్నాం.
వడ్డెర హక్కుల సాధన కోసం వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాజీలేని పోరాటం చేస్తుందని సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల వెంకట్ స్పష్టం చేశారు. Guntur అరండల్పేటలోని వైన్ డీలర్స్ కళ్యాణ మండపంలో వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ మేరకు నూతన కార్యవర్గ సభ్యులకు నియామక పత్రాలు అందజేసి దేవళ్ల వెంకట్ మాట్లాడారు. సమితి రాష్ట్ర కార్యదర్శి భాస్కర్, సంయుక్త కార్యదర్శి గోవింద్, ప్రకాశం, నెల్లూరు జిల్లాల అధ్యక్షులు వెంకట్రావు, కోటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
2017 నుండి 2017లో సంఘం ఆవిర్భావం జరిగింది. 18లో రిజిస్ట్రేషన్, AndhraPradesh లో మొట్టమొదటి వడ్డెర సంఘం రిజిస్ట్రేషన్ మా వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి. గత 7-8 ఏళ్ళ నుంచి కూడా ఈ రాష్ట్రంలో వడ్డేలకు ఎక్కడ సమస్య ఉన్నా కూడా అక్కడ ఖచ్చితంగా వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి ముందుంటుంది. వడ్డెర సమస్య అంటే ముందు ఉండేది అక్కడ వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి. రాష్ట్ర వ్యాప్తంగా నాడు Tdp ప్రభుత్వం మీద పోరాటాలు చేశాం, ఈరోజు జగన్మోహన్ గారి మీద ప్రభుత్వం మీద పోరాటాలు చేస్తూ ఉన్నాం. అంతిమంగా వడ్డెరలకి వడ్డెర హక్కుల కోసం పుట్టిన వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాజీలేని పోరాటాలు చేస్తూ ఉండిద్ది. ఇది ఇందులో భాగంగానే వచ్చి ఈ నెల 20వ తారీఖున Guntur నగరం వేదికగా వేలాది మందితో వడ్డెర యువగర్జన మహాసభ తలపెట్టాం. అందులో భాగంగా రాష్ట్రంలో 13 జిల్లాల పర్యటన జరుగుతూ ఉంది. ఈ రోజున Guntur నగరంలో వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి నూతన కమిటీ కొంతమందిని సంఘంలో కమిటీలో తీసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క ప్రమాణ స్వీకారమే ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క పదవులు తీసుకున్న వాళ్ళు పదవులాగా అలంకరణ కాకుండా ఒక బాధ్యత తీసుకొని వడ్డెర కులం కోసం రాజులేని పోరాటం చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. డయేరియా నియంత్రణపై సమీక్ష చేపట్టిన మంత్రి రజని, ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని వెల్లడి. కేంద్ర ప్రభుత్వ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుంది. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్ నారాయణ ఆరోపణ. డయేరియా బాధిత కుటుంబాల్ని ఆదుకోవాలి డిమాండ్ చేస్తూ మంత్రి విడదల రజనీకి వినతి పత్రం అందజేసిన నసీర్ అహ్మద్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.